Hello friends, one more mini vlog. Welcome back to our mini vlog అండి. ఇదైతే కనిష్ బాబు అయితే మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అనమాట. ఇంకా నేనైతే బెడ్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత అయితే మా కనిష్ బాబు ఈరోజు బెడ్ మీద టాయిలెట్ వేసాడు. ఏం చేస్తాను మరి, ఇంకా అంతా మళ్ళీ మేడ మీద తీసుకెళ్ళి పడేయాలి ఆ పరుపు అయితే. ఈరోజు అసలే ఎండ లేదు ఒకటి. ఇంక ఈలోపు అయితే మా ఆయన వచ్చారనమాట. ఏదో పని ఉందని చెప్పి వచ్చారు, కానీ విత్ ఇన్ సెకండ్స్లో అయితే వెళ్ళిపోయారనమాట. మళ్ళీన I mean ఒక థర్టీ మినిట్స్లో వెళ్ళిపోయారు, సెకండ్స్ కాదు థర్టీ మినిట్స్ ఉన్నారు, వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడైతే నేను పులిహోర అండి ఈరోజు చేశాను. ఎందుకంటే అతను వస్తున్నారు కదా తింటారు, లేదంటే బాక్స్ అయినా పట్టుకెళ్తారు కదా అని అయితే చేశాను. కానీ మా ఆయన అయితే పట్టుకెళ్ళలేదు. ఇక్కడైతే నేను మా ఆయనతో కోపంగా మాట్లాడుతున్నాను. నేను మా ఆయన అయితే నిన్నటి నుంచి డిషుమ్ డిషుమ్ అనమాట. అది కూడా ఎంత టైమో కాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత నవ్వేశాను. ఆ తర్వాత అయితే లంచ్ అయితే పట్టుకెళ్ళమన్నాను పులిహోర, కాకపోతే అతనైతే పట్టుకెళ్ళలేదు. గుండెల్లో మంటగా ఉంది తిన్ను అన్నారు. సరే అని చెప్పి అయితే ఇంకా నేనైతే ఇంకా చింతపండు పులుపు అది వేసి తాలింపు వేసాను. తాలింపు వేసి మొత్తం అంతా కలిపేసి లాస్ట్లో అయితే కొంచెం అయితే ఉప్పు చూశాను, సరిపోయింది పర్వాలేదులా అన్నాను. ఇంకా తర్వాత అదంతా కళాయిలోకి అయితే తీసాను అనమాట. మా ఆయనకి ఇక్కడ అడుగుతున్నాను, కొంచెం పట్టుకెళ్ళిపో ఎక్కువ చేస్తాను పట్టుకెళ్తావు అని అంటే, లేదు బాగాలేదు పట్టుకెళ్ళను అన్నారు. సరే అయితే అన్న. ఇంకా అంతా ఎత్తేసిన తర్వాత లాస్ట్లో అయితే కొంచెం అయితే ఇలా ఉచ్చుకొని తింటున్నాను. మీలో ఎంతమందికి ఇలా కళాయిలోని లేదంటే కూరలు కళాయిలో అన్నం కలుపుకొని తినడం ఇలా తినడం ఎంతమందికి ఇష్టం? నాకేంటో మరి ఇలా ఇష్టం. నాలా మీరు ఎవరైనా ఉన్నారా friends? Okay friends, thanks for watching. Bye bye.